Welcome to MASS T V. రెండు వేల ముప్పై నాటికి రేబిస్ వ్యాధిని నిర్మూలించడం జరుగుతుందని కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి పేర్కొన్నారు. రేబిస్ వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సదస్సులు నిర్వహించడం జరుగుతుందని కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి పేర్కొన్నారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రపంచ రేబిస్ దినోత్సవం పురస్కరించుకుని doctor Sudheer, H O D A doctor P Sujatha అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాదు, సరిహద్దులు చెరిపేయటం అంటే అవగాహనని. ఇది మనం క్లుప్తంగా దీని యొక్క చరిత్ర మాట్లాడుకోగలుగుతాం. అంటే బ్రేకింగ్ the rabies boundaries అంటే రేబీస్ యొక్క సరిహద్దులను చెరిపివేయండి. Breaking the rabies boundaries.
నమస్కారం. ఈవేళ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మనం ప్రపంచ రేబీస్ దినోత్సవం సందర్భంగా ప్రజలకు అవగాహన సదస్సు కల్పించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో కుక్క కరిస్తే, కుక్క కరవకుండా తీసుకోవాల్సిన నివారణ చర్యలు, తర్వాత కుక్క కరిసిన వెంటనే మనం రేబీస్ రాకుండా తీసుకోవాల్సిన నివారణ చర్యల మీద వాళ్ళకి అవగాహన కల్పించి వారికి ఉన్న సందేహ నివృత్తి చేయడానికి కోసం అని చెప్పేసి పేషెంట్స్, తర్వాత nurses, student nurses, department of community medicine అందరూ కూడా పాల్గొంటున్నారు. ఇది చాలా మంచి అవగాహన సదస్సు. ఎందుకంటే ఇప్పుడు మనం కుక్కలు చాలా ఉన్నాయి వీధుల్లోనూ. సో ప్రతి వాళ్ళు కలిసిన కొంతమంది ఏంటి అంటే మంచి కుక్కే కదా, దానికి అవసరం లేదు అని చెప్పేసి ఇంట్లో ఉండిపోవడం వలన తర్వాత నాది ఎప్పుడో రేబీస్ వ్యాధిలాగా సంక్రమించినప్పుడు, రేబీస్ వ్యాధి ప్రాణాంతక వ్యాధి కాబట్టి దానికి నివారణ ఒకటే మార్గం కాబట్టి ఇంజక్షన్లు ఎప్పుడు చేయించుకోవాలి, ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి, తర్వాత వూండ్ అంటే తగిలిన వెంటనే వూండ్కి దానికి గాయానికి కడగాలా వద్దా, తర్వాత ఏం పెట్టి కడగాలి, సబ్బు పెట్టి కడగాలా లేదా, ఇలాంటి చాలా సందేహాలు ఉన్నాయి ప్రజల్లో. ఈ సందేహాలన్నింటినీ తీర్చడానికే ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ అవగాహన సదస్సులో వారి సందేహాలు తీర్చుకున్న ప్రజలు వారి కమ్యూనిటీలోకి వెళ్ళి ఇది అంతా కూడా జనంలో స్ప్రెడ్ చేస్తారని చెప్పేసి దానివలన మరింత పది మంది దానికి అంతా అర్థం చేసుకొని సో రేబీస్ వ్యాధిని మనం తరిమి కొడదామని చెప్పేసి సో ట్వంటీ థర్టీకి రేబీస్ వ్యాధిని అంతం చేయాలన్నది గవర్నమెంట్ వారి లక్ష్యం. సో ఈ లక్ష్యం ప్రకారంగా మనకి ప్రతి యాంటీ రేబీస్ క్లినిక్లో కూడా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ మనకు అందుబాటులో ఉంది. సో ఈ అవకాశాన్ని ఇది ప్రజలందరూ తెలుసుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
గాంధీ జయంతి అంటే గాంధీ పుట్టినరోజు, వర్ధంతి అంటే చనిపోయిన రోజు. మరి సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న రేబీస్ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము?
Okay.
Thank you madam. కుక్క కరిచిన వాళ్ళందరూ చనిపోరు. మొన్నటి వరకు కరోనాలో కరోనా వాళ్ళందరూ వచ్చిన చని అందరూ చనిపోయారా? లేదు. కొంతమంది, చాలామంది బతికారు, చాలామంది చనిపోయారు. కానీ ఈ భూమి మీద ఒక్కసారి రేబిస్ వచ్చి బతికిన వాళ్ళు ఈ భూమి మీద, ఇండియాలో కాదు, మన కాకినాడలో కాదు, ఆంధ్రలో కాదు, ఈ భూమి మీద రేబిస్ వచ్చి బతికిన వాళ్ళు ఒకళ్ళు, ఇద్దరు అంతే. కనీసం ఐదుగురు కూడా లేరు. అంత భయంకరమైన జబ్బు. క్యాన్సర్ తోటి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, హెచ్ఐవి వచ్చి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, కరోనా వచ్చి చక్కగా బతికి బయటకు బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి రేబిస్ లక్షణాలు కనపడి తర్వాత పన్నెండు నుంచి ముప్పై ఆరు గంటల లోపు ఆ వ్యక్తి మరణిస్తాడు. పన్నెండు నుంచి ముప్పై ఆరు గంటల లోపు అంటే దాని ఎంత భయంకరమైన జబ్బో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. సరే, దీనికి వైద్యం లేదా? ఒక్కసారి ఆ లక్షణాలు కనపడ్డాయి అంటే లేదు. కాబట్టి నివారణ ఒక్కటే మార్గం. దీనికి ఎందుకని మనం సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న కండక్ట్ చేసుకుంటున్నామంటే, లూయిస్ పాశ్చర్ అనే ఒక కెమిస్ట్, ఆయన మైక్రోబయాలజిస్ట్, ఆయనే దీని వ్యాక్సిన్ కనిపెట్టారు. లూయిస్ పాశ్చర్, ఆయన వర్ధంతి నేడు, ఆయన వర్ధంతి చనిపోయిన రోజున. అందుకని అది పురస్కరించుకొని మనం రేబీస్ డేని కండక్ట్ చేసుకుంటున్నాం.
ని- నివారణ మార్గమే ఉంది. వ్యాధి వచ్చిన తర్వాత మాత్రం దానికి చికిత్స లేదు. సో ఏంటంటే ఇది వెంటనే కుక్క కరిచిన వెంటనే ఇవి అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అన్ని ఆ, ఏ హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటిలోని కుక్క కాటుకి మందు ఉంది, అది ఫ్రీగానే ఇస్తారు. చక్కగా వెంటనే మీరు ఎవరైనా కుక్క కరిచిన వాళ్ళు వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే దానికి చికిత్స ఉంది, నివారణ ఉంది.